కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులను అక్రమంగా తొలగించి వారి కడుపులు కొడుతున్నారని సిఐటియు నాయకులు తెలిపారు. ఈ రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరిని కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు కోశాధికారి సిహెచ్ సాయిబాబా, ఉపాధ్యక్షులు కె సుధాకరప్ప, జి ఏసు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి కల్లూరు మండలం షరీఫ్ నగర్ జిల్లా పరిషత్ హై స్కూల్ మరియు లక్ష్మీపురం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఎస్ జహరాబీ, పి రాజమ్మ మధ్యాహ్న భోజన పథకం ఏజెన్సీ నిర్వహిస్తున్నారని గత ఇరవై సంవత్సరాల నుండి ఎటువంటి లోపాలు లేకుండా బిల్లులు, బియ్యము, నెలసరి వేతనాలు రాకపోయినా కూరగాయల రేట్లు, సరుకుల రేట్లు పెరిగిన అప్పులు తెచ్చి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తున్నారని వారు తెలిపారు. ప్రభుత్వం మారినప్పుడల్లా వర్కర్లను మార్చడం సరైనది కాదన్నారు.
అంటే లోకల్ గా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కానీ, లేదా జనసేన నాయకులు కానీ, చివరికి బీజేపీ నాయకులు కూడా ఈరోజు పాత వాళ్ళని తొలగించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించినటువంటి మధ్యాహ్న భోజనం సమయంలో వీళ్ళందరూ ముందుకొచ్చి మేము పనిచేస్తాం, మాకేం లేకపోయినా పర్లేదు అని. అంటే మొదట్లో ఎలాంటి జీతం లేకుండా సొంతంగా వాళ్ళే పెట్టుకొని వంటలు చేసి వంటల్ని రుచి చూపించేటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళు తొలగించడానికి కారణం కూడా ఏం చెప్పడం లే. త్రీ మ్యాన్ కంపెనీ వేయాలా, ఒకవేళ వాళ్ళు ఏమైనా వంటలు సరిగా చేయడం లేదా?